హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పోస్ట్ కుట్టు వచ్చినప్పుడు సరి చేసుకోవడం ఎలాగో నేను చెప్తానండి. అది జిగ్జాగ్ మిషన్కైనా మామూలు మిషన్కైనా. జిగ్జాగ్ మిషన్కి అయితే చూసారు కదా, కింద ఇలా పోస్ట్ పోస్ట్గా వచ్చింది, పైన మామూలుగానే ఉంది. మామూలు కుట్టు కుట్టినప్పుడు కూడా అలాగే ఉంది చూసారా, ఇదంతా ఇట్లా వచ్చింది, ఇటు పక్క నీట్గా ఉంది, ఇది పై పక్క నీట్గా వస్తుంది, అడుగుని ఇలా వచ్చింది. ఇప్పుడు ఇలా పోస్ట్ కుట్టు వచ్చినప్పుడు దాన్ని ఎలా సరి చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకొకటి, ఈ జిగ్జాగ్ మిషన్కి మన కుట్టు దూరం దగ్గరికి వెడల్పు సన్నగా వచ్చేది ఎలా పెట్టుకోవాలో ఆ సెట్టింగ్స్ కూడా చెప్తాను. మన వీడియోలో కూడా కొంచెం మీకు అర్థమయ్యేలా కొంచెం చెప్పానండి. సూది దగ్గరికి దూరం పెట్టుకోవడం ఎలాగో చెప్పాను. దగ్గరికి దూరం అంటే వెడల్పు నేను చెప్పేదండి. వెడల్పు ఇటు ఇటు వస్తుంది కదా సూది, అది ఎలా అనేది ఇప్పుడు నేను మళ్ళీ మీకు ఒకసారి క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మీకు అర్థం అవడం కోసం నేను పాదం తీసేస్తాను. అంటే ఇక్కడ మీకు సూది ఎలా వెడల్పు వస్తుందో మీకు తెలియడం కోసం చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ హోలు ఇట్లా అడ్డంగా ఉంది. మామూలు అంటే మీకు మిషన్ కుట్టేటప్పుడు మామూలు మిషన్ కుట్టే వాళ్ళకైతే మీకు కొంతవరకు అవగాహన ఉంటుంది దీని గురించి. ఇక్కడ ఇది చూసారు కదా, ఇక్కడ ఉన్న హోలు మామూలు మిషన్కి అయితే రౌండ్గా మన సూది పట్టేంత హోలే ఉంటుంది. దీనికేమో జిగ్జాగ్ మిషన్కి బారుగా అంటే ఇట్లా అడ్డంగా ఇటు నుంచి ఇటు వరకు, కుడి నుంచి ఎడంకి, ఎడ నుంచి కుడికి ఇట్లా వెడల్పుగా ఉంటుంది. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం ఈ సూది ఇలా దింపినప్పుడు ఇప్పుడు చూడండి, ఈ చివరి ఎండింగ్కి వచ్చింది కదా, అలా ఉండాలి. అంతకు మించి ఎక్కువ మనం వెడల్పు పెట్టేసుకుంటే ఇటు తగులుద్ది. ఇలా వెళ్ళి ఒకసారి ఈ జిగ్జాగ్ మిషన్ ఏమవుద్దంటే ఒకసారి ఇలా దిగుద్ది ఇటు సైడ్, తర్వాత రెండోసారి ఈ చివరి దిగుద్ది. మనం ఎప్పుడైనా సరే సూది వెడల్పు పెట్టుకున్నాడు అంటే వెడల్పు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా దీన్ని సూది చూపిస్తాను, మీరు చూడండి. ఈ ఈ సూది ఇటుపక్క అటుపక్క రెండుసార్లు దిగినప్పుడు ఇటు తగలకూడదు, ఇటు తగలకూడదు, అంతకు మించి వెడల్పు పెట్టకూడదు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఇట్లా ఇటుసారి ఇటుసారి ఇలా ఇంతకు మించి వెడల్పు పెడితే మాత్రం సూది విరిగిపోద్ది, ఈ ప్లేట్ తగులుతూ ఉంటుంది, దానివల్ల దారం తగ్గిపోతూ ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ సూది వెడల్పు అటు ఇటు చూసారు కదా, అటు ఇటు దిగటం, అది ఎక్కడ మార్చుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ సూది మీకు చూపించాను కదా, ఇలా వచ్చినప్పుడు ఇటు సైడ్కి ఇటు సైడ్కి అని ఆ సూది అటు ఇటు ఇట్లా వెడల్పు రావాలంటే ఇక్కడ ఉంటుంది సెట్టింగ్ చూడండి. ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా ఉంది కదా రాడ్. ఇప్పుడు ఇది మీకు లూజ్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ నట్టు ఉంటుంది దీనికి. ఈ నట్టు మన చేతుల్లో చూసుకునేలాగా ఉంటే చాలండి, స్క్రూడ్రైవర్తో టైట్ చేసుకోక్కర్లేదు. కొత్త మిషన్కి అయితే కొంచెం స్టీల్ ఎక్కువగా ఉండి షైనింగ్ ఉండి జారిపోతూ ఉంటుంది కాబట్టి అప్పుడు పెట్టుకోండి. కొంచెం అలవాటు అయిపోయిన తర్వాత లైట్ తుప్పు పడుతుంది కాబట్టి ఈ స్క్రూ మనం ఇట్లా చేత్తో బిగించుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇది నేను ఇక్కడ లూజ్ చేస్తున్నాను చూడండి. ఇలా లూజ్ చేస్తే కింద దిగింది చూసారు కదా. ఇప్పుడు జీరోలోకి వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ మీకు నెంబర్లు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఇలా జీరోలోకి అంటే ఇటు సైడ్కి ఇప్పుడు ఈ మిషన్ ఇలా ఉన్నప్పుడు మన కుడి పక్కన ఈ కుడి పక్కకి డౌన్ అయిపోయి ఉందంటే ఈ యారో మార్క్ చూసుకోండి మీరు. ఎప్పుడు ఈ యారో మార్క్ ఇలా జారిపోయి ఉంది అంటే ఇంకా సూది కరెక్ట్గా ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి ఒకసారి మీరు. ఇక్కడ చూసారు కదా, కరెక్ట్గా సెంటర్ పడుతుంది సూది. ఇప్పుడు అటు వెళ్ళదు ఇటు వెళ్ళకుండా కరెక్ట్గా సెంటర్ ఉంటుంది. అప్పుడు ఏమవుద్దంటే మామూలు కుట్టే వస్తుంది. ఇంకా సూది మనం ఇట్లా ఎన్నిసార్లు తిప్పొచ్చినా కానీ కరెక్ట్గా సెంటర్ పడుద్ది. ఇందాక ఏం ఇందాక చూసారు కదా, ఒకసారి అటు ఒకసారి ఇటు పడింది కదా, అలా పడదు. ఇప్పుడు ఇది మామూలు కుట్టుకు పనిచేస్తుంది. మామూలు కుట్టుకు పనిచేయాలంటే ఇక్కడ మనం ఏం చేసాం, దీన్ని జీరోలో పెట్టేసుకున్నాం. ఇలా పైకి లేపితే లెగుస్తుంది చూసారు కదా, ఇది ఇలా జీరోలో పెట్టుకున్నాం.
ఇలా అయిపోయిన తర్వాత మనకి జిగ్జాగ్ కావాలనుకున్నప్పుడు ఇది వెడల్పు ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా పైకి, అంటే ఇప్పుడు ఇది మోనా మిషన్ నేను కొన్నానండి. దీనికైతే ఇక్కడ ఇచ్చాడు అనమాట. ఇంతకు మించి ఎక్కువ వెళ్లకుండా ఒక లాక్ ఇచ్చాడు. కొన్ని మిషన్లకి ఈ లాక్ ఏమి ఉండదండి. ఇప్పుడు అది కూడా నేను ఒకసారి మీకు ఇది లేకపోతే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు. కొన్ని మిషన్లకి ఈ లాక్ ఉండదండి. ఆ లాక్ లేనప్పుడు ఏమవుద్దంటే, ఇప్పుడు నేను ఇది మీకు ఒకసారి చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఈ లాక్ ఉండడం చాలా అవసరం అండి మనకి. ఇది ఎందుకంటే కొత్త వాళ్ళకి కూడా సూది ఎక్కువ వెళ్లకుండా మనకి అడ్జస్ట్మెంట్ ఉంది కాబట్టి ఎక్కువ మనం రా దూరం పెట్టుకోకుండా ఉండటానికి కుదురుద్ది అనమాట. ఇప్పుడు ఇలా ఉంది, ఇది లేదనుకోండి, ఇది మొత్తం ఈ చివరి దాకా వెళ్ళిపోద్ది. ఇలా చివరి దాకా వెళ్ళిపోయినప్పుడు ఏమవుద్దంటే, ఇప్పుడు ఇలా ఇప్పుడు నేను ఇక్కడ బిగిస్తున్నాను, ఒకసారి అది కూడా చూడండి. ఇప్పుడు ఇది బిగించేది కూడా ఎలా బిగించాలంటే మీకు ఇది క్లియర్గా అర్థం అవడం కోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. దీన్ని ఇలా మనం చేత్తో ఇలా పైకి లేపాలి. ఇలా పైకి లేపినప్పుడు ఇందాక ఇక్కడ ఉంది చూసారా స్క్రూది, ఇది టైట్ చేసాం కాబట్టి ఇక్కడ ఉంది. అది లూజ్ చేస్తే ఇలా కిందకి వెళ్ళిపోద్ది. ఇది కిందకి వెళ్ళిపోయిన తర్వాత దీన్ని ఇలా మనం పెట్టుకుని ఇక్కడ పైన నెంబర్ చెప్పాను కదా, మనకి ఇక్కడ జీరో నుంచి one two three four five six ఇలా ఉంటాయి నెంబర్స్. మనకి ఎంత కావాలి అనేది అంటే మీరు రెండు మూడు సార్లు కొత్త మిషన్ అనుకోండి, రెండు మూడు సార్లు మీకు కుట్టేటప్పటికి ఐడియా ఉంటుంది. అస్సలు టైలరింగ్ తెలియని వాళ్ళు ఇది చేయరు కాబట్టి కొంచెం ఐడియా ఉంటుంది కదా, చూసుకుంటూ చేయండి. ఇలా చేసేటప్పుడు మనకి ఎంత వెడల్పు కావాలి అనేది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేనైతే మూడు వరకు పెడుతున్నాను. అంత వెడల్పుకి ఈ యారో మార్క్ వచ్చేలాగా పెట్టుకుని ఇప్పుడు దీన్ని ఇలా కిందకి నొక్కి, అంటే ఇలా పైకి కాదు చూడండి, ఇది పైకి కింద జరుగుద్ది కదా, అలా కాకుండా కిందకి పెట్టి ఈ టైట్ చేసుకోండి, ఫుల్ టైట్ చేసుకోండి చేత్తో. ఇలా చేస్తే ఇలా ఆగిపోద్ది. ఇది మనం చేదేసినా కానీ ఇది ఎక్కడికి పెట్టామో అక్కడికే ఆగిపోద్ది. ఇలా టైట్ చేసుకోవాలి జిగ్జాగ్ చేసేటప్పుడు. మామూలు కుట్టుకైతే జీరోలో పెట్టుకోవాలి, జిగ్జాగ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంతవరకు చాలు అని. ఒకవేళ మీరు అంటే ఏదైనా పొరపాటుగా ఎక్కువ పెట్టేశారనుకోండి, ఎందుకంటే ఇప్పుడు నేను మొత్తం ఐదు పెట్టేశాను, ఐదు పెట్టేసి చెప్పాను కదా దీన్ని కూడా కిందకి నొక్కుని ఇలా ఎల్తో నొక్కుని పెట్టుకోండి, లేదంటే ఇలా చేత్తో దీంతో ఇలా కిందకి నొక్కి పెట్టుకోండి, దీని పైకి లేపి అప్పుడు ఎక్కడికి పెడితే అక్కడే ఆగుద్ది. ఇలా పెట్టేశాం కదా. ఇప్పుడు ఇక్కడ ఒకసారి నేను సూది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా కిందకి దిగుతుంది చూడండి, మీకు ఇది క్లియర్గా చూపిస్తాను. ఇలా వెళ్ళేటప్పటికి ఈ సైడ్ తగులుతుంది చూసారు, ఇక్కడ మనం ఎక్కువ ఐదులో పెట్టేసాం కాబట్టి అక్కడ సూది తగులుతుంది. అటు అయిపోయిన తర్వాత సపోజ్ మళ్ళీ ఇటుపక్క కూడా చూడండి, ఇటుపక్క కూడా ఇక్కడ సైడ్ తగులుతుంది. అంటే ఇప్పుడు ఇది కనుక మనం చూసుకోకుండా మనం గట్టి తిప్పేసామంటే సూది విరిగిపోద్ది లేదా బెండ్ అయిపోద్ది. అందుకని ముందుగా మనం ఇది బిగించేటప్పుడే పాదం తీసేసి, పాదం అంటే మీకు ఇది తెలియదు ఎక్కడి వరకు వస్తుంది, పాదం తీసేసి ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్నాక ఇప్పుడు నేను ఇది ఎంతలో పెట్టాను, ఐదులో పెట్టాను కాబట్టి ఇలా వచ్చింది ఇక్కడిది. మీకు రెండు ఒకసారి కవర్ చేయడానికి కుదరట్లేదండి, అందుకే ఇలా చెప్తున్నాను. కింద మీకు చూపించా కదా యారో మార్క్ ఐదులో పెట్టాం కాబట్టి అలా ఉంది. ఇప్పుడు దాన్ని నేను లూజ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మనం ఐదులో ఉన్నది ఐదు వద్దు మూడు పెట్టాం.
ఇలా పెట్టుకున్నాం అనుకోండి. ఇలా పెట్టుకుని మళ్ళీ నేను చెప్పినట్టు టైట్ చేసుకోండి. ఇంక ఇది పద్దాక చెప్పట్లేదండి, ఒకసారి చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇప్పుడు చూడండి, మూడు పెడితే ఎక్కడ వరకు వచ్చింది సూది చూసారా? అంటే సాంతం చివరి దాకా పెట్టకూడదండి, లాస్ట్ వరకు పెట్టకూడదు. లాస్ట్ వరకు పెడితే రన్నింగ్లో ఎప్పటికప్పుడు సూది దీన్ని తగలొచ్చు ప్లేట్కి. అందుకని కొంచెం ఒక వన్ ఎంఎం మన గ్యాప్ ఉండేలాగా చూసుకుని, అంటే మన గోరంత గ్యాప్ ఉండేలాగా చూసుకుని పెట్టుకోవాలి. నేను మూడులో పెడితే ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా క్లియర్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం గ్యాప్ ఉండేలాగా అలా అటు సైడ్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా తిప్పి ఇటు కూడా స్లోగా ఒకసారి చూసుకోండి తగులుతుందా లేదా అని. తగలట్లేదు అంటే ఇంతవరకు పెట్టొచ్చు. ఈ మిషన్కి వచ్చేసి ఇంతవరకు పెట్టొచ్చు. కొన్ని మిషన్లకి అయితే ఇది ప్లేట్ ఇంకా వెడల్పు ఎక్కువ ఉంటుంది, అప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ వెడల్పు పెట్టుకోవచ్చు. నా ఇప్పుడు ఈ మోనా అనే మిషన్కి వచ్చేసి ఇంతవరకే ఉంది. ఇలా చూసుకుని ఇది సెట్ చేసుకోవాలి మీకు ఇంత వెడల్పు వరకు. ఇది నేను చెప్పింది ఏంటంటే ఇప్పుడు వెడల్పు దాని గురించి చెప్పాను, ఇది అయిపోయిందండి. తర్వాత అసలు మనం ఇంతే ఉన్నప్పుడు ఇంతే ఇది మూడు వరకే సరిపోతున్నప్పుడు ఐదు దాకా ఎందుకు ఇవ్వడం అని అనుకుంటున్నారా? అలా ఎందుకు అంటే ఈ మిషన్తోనే మనం ఇప్పుడు జాకెట్లకి ఎంబ్రాయిడరీ కూడా చేస్తారు. అది ట్రైనింగ్ అయిన వాళ్ళు చేస్తారు, నాకైతే రాదండి. అలా వచ్చిన వాళ్ళు చేస్తారు. దానికోసం అప్పుడు ఉపయోగపడుద్ది. అప్పుడు ఏం చేస్తారంటే ఈ ప్లేట్ తీసేస్తారు. ఈ ప్లేట్ తీసినప్పుడు సూది ఈ పళ్ళు కూడా తీసేస్తారు. ఇవన్నీ తీసినప్పుడు ఎంత వెడల్పు వస్తే అంత ఎక్కువ ఎంబ్రాయిడరీ వర్క్ నీట్గా వస్తుంది. దానికి ఉపయోగించుకోవడానికి ఇస్తారు. ఈ సెట్టింగ్ కూడా దానికోసం ఇస్తారు. ఇది ఇది అంటే మనకు అది తెలియదండి, వర్క్ చేసే వాళ్ళు చేస్తారు. అలాంటప్పుడు ఉపయోగపడటం కోసం వీడు ఇలా ఇచ్చాడు. మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేటప్పుడే అలా వస్తుందండి. కానీ ఇప్పుడు మనం జిగ్జాగ్ వర్కే చేస్తున్నాం కాబట్టి ఇంతవరకే వాడుకోవాలి. ఇది ఒకటి తెలుసుకున్నారు కదా. ఇంకా నెక్స్ట్ వేరే టాపిక్ చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నా మిషన్కి ఇలా లాక్ ఉంది కాబట్టి దీన్ని నేను ఇలా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసినప్పుడు ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు నా దగ్గర స్టూడెంట్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైనా చేసేటప్పుడైనా దీన్ని మించి వెళ్ళకుండా ఇది లాక్ ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కువ పెడదామన్నా వెళ్ళదు. అలాంటి దానివల్ల ఏంటంటే నాకు సూది ఇరిగిపోకుండా అదొక సేఫ్టీ అనమాట. మీరు తీసుకునేటప్పుడు ఏదైనా కొత్తగా తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇలాంటిది ఉందో లేదో చూసి తీసుకుంటే మీకు కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. అది చూసుకోండి మీరు. ఇలా టైట్ చేసి పెట్టేసుకోండి, ఇంక ఇది పెద్దగా లూజ్ చేయక్కర్లేదు. ఇప్పుడు మనకి దీని కిందకి జరిపి ఇప్పుడు మళ్ళీ ఒకవేళ ఎక్కువ పెడదామని చూ చూడండి, నేను పెడుతున్నాను ఇలా లేపి, ఇంక అంతకన్నా వెళ్ళదు, ఇది ఇక్కడ తగులుద్ది, అంతకు మించి వెళ్ళనివ్వదు. ఇంకా ఇది ఉంటే ఇది ఒక సేఫ్టీ అనమాట. ఓకే అండి, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఒకవేళ మనం ఫస్ట్ జీరోలో పెడితే మీకు కింద చెప్పాను కదా నార్మల్ కుట్టు వస్తుందని. ఒకవేళ ఇలా ఒకటిలో పెట్టామనుకోండి అప్పుడేమవుద్ది, ఇది కూడా చూడండి. ఇది జీరో నుంచి ఇది మనం నేను మూడు వరకు చెప్పా కదా, ఆ మూడు వరకు కుట్టుకుంటూ ఉంటే ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ నుంచి నేను చూపిస్తాను దీని మీద. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేస్తాం. ఈ నట్లు చేస్తున్నాను. ఇప్పుడు ఇది పాయింట్ కిందకి వెళ్ళిపోయింది, జీరో అని చెప్పాను కదా. ఈ జీరోతో కొంత దూరం కుడతాను, చూడండి ఎలా వస్తుందో. తర్వాత మళ్ళీ వన్లో పెడతాను, తర్వాత వన్ అండ్ హాఫ్ అలా పెట్టుకుంటూ వెళ్తాను చూడండి. ఇక్కడ వరకు మామూలు కుట్టు కుట్టేసాం. ఇప్పుడు దీన్ని మళ్ళీ వన్లో పెట్టాను. ఇప్పుడు ఆ వన్లో పెట్టినప్పుడు కుడుతున్నాను, ఇంతవరకు కుట్టాను. ఇప్పుడు మళ్ళీ టూలో పెడదాం.
తర్వాత ఇప్పుడు ఇంకా లాస్ట్ త్రీ వరకు పెడుతున్నాను. ఇప్పుడు ఇది చూడండి, ఇది త్రీ వరకు పెట్టినప్పుడు ఇలా ఎంత వెడల్పు వచ్చింది. టూలో ఉన్నప్పుడు ఇలా ఉంది, వన్ అండ్ హాఫ్ అంత టూలో ఉన్నప్పుడు ఇలా ఉంది, వన్లో ఉన్నప్పుడు ఇలా ఉంది, జీరోలో ఉన్నప్పుడు ఇలా ఉంది, ఇలా ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే మన కస్టమర్లు కొంతమంది వెడల్పు ఎక్కువ అడుగుతారు, కొంతమంది తక్కువ అడుగుతారు. దాన్ని బట్టి మీకున్న కస్టమర్కి ఎలా అలవాటో అలా చేసుకోవడానికి ఇలా నెంబర్లు ఉంటాయి. దీన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని చేసుకోండి జిగ్జాగ్. ఇంకా తర్వాత మీకు ఇప్పుడు ఈ పోస్ట్ కుట్టు గురించి చెప్తాను. ఇంకా దీనిలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చెప్పండి, నేను తర్వాత మళ్ళీ వీడియోలో మీకు క్లియర్గా ఇంకేమైనా దీనికి సంబంధించి ఉంటే డౌట్స్ నేను చెప్తాను. పోస్ట్ కుట్టు గురించి వచ్చేటప్పటికల్లా ఇప్పుడు చిన్న మిషన్ ఉందనుకోండి, ఇప్పుడు ఈ దారం పై దారం ఇట్లా లాగుతున్నాను, టైట్గా వస్తుంది, అంటే మీడియం టైట్గా వస్తుంది, బాగా టైట్గా రావట్లేదు. ఈ కింద లాగుతున్నాను, ఇది చూడండి ఫ్రీగా వచ్చేస్తుంది, ఇట్లా లూజ్ లూజ్గా వచ్చేస్తుంది. మన ఈ జిగ్జాగ్ మిషన్కైనా డబల్ సింగర్ అంటారు, అంబ్రిల్లా అంటారు, జూకి, జాక్, ఈ మిషన్ అన్నిటికీ కూడా ఎలా ఉంటుందంటే సెట్టింగ్ పై దారం టైట్గా వస్తుంది, మనం పైనుంచి ఎక్కించే దారం టైట్గా ఉంటుంది, బాబిన్లో దారం లూజ్గా రావాలి. అంటే మనం ఇట్లా పట్టుకుని లేపామంటే బుట్ట కిందకి జారిపోయేలా ఉండాలి. ఇది మీకు తీసి చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఎక్కువ ఇళ్ళలో కుట్టేవాళ్ళు ఏంటంటే చిన్న మిషన్కి అలవాటు అయిపోయి ఉంటారు, ఎప్పటి నుంచో అది అలవాటు మన ఇళ్ళలో ఉన్నాయి కాబట్టి ఆ చిన్న మిషన్కి అలవాటు అయిపోయి ఉంటారు. చిన్న మిషన్కి ఎలా ఉంటుందంటే పై దారం కింద దారం రెండు సమానంగా ఒకే టెన్షన్తో, అంటే ఒకేలా ఉండాలి టైట్ మనం లాగినప్పుడు. అలా ఉంటేనే కుట్టు సమానంగా వస్తుంది. అలా కాకుండా ఏది లూజ్ అయితే ఆ సైడు నీట్గా ఉంటుంది, టైట్గా ఉన్న పక్కన పోసు కుట్టు వస్తుంది. ఆ మిషన్కి అలా ఉంటుంది, దీనికి అలా ఉండకూడదండి. అందుకే ఆ మిషన్ అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలా చేయకండి. దీనికి వేరే బుట్ట ఇలా కిందకి వెళ్ళేటట్టుగా ఉండాలి, లూజ్గా ఇలా జారుతున్నట్టు, ఇలా జస్ట్ ఎట్లా అంటే జారుతున్నట్టుగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోద్ది. ఇది పెద్ద మిషన్కైనా, ఈ జుగ్ ఇది జిగ్జాగ్ మిషన్కైనా, ఇంకోటి చెప్పాను కానీ జాక్ జోకి అన్నిటి కూడా అలాగే ఉంటుందండి. ఈ మిషన్ సెట్టింగ్ ఇలాగే ఉంటుంది కాబట్టి ఈ దారం సెట్టింగ్ ఇలాగే ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా లూజ్గా ఉంది. దీనికి తగ్గట్టు పైది కూడా ఇంతే లూజ్ ఉంటే ఖచ్చితంగా కింద పోసుకొట్టు వస్తుంది. పై దారం టైట్గా ఉండాలి ఈ మిషన్లకి. ఇప్పుడు ఈ బుట్ట పెట్టేస్తాను. ఇప్పుడు మళ్ళీ పైది చూడండి లాగి, ఇప్పుడు ఇది ఇలా లాగుతుంటే లూజ్ లూజ్గా వచ్చేస్తుంది, అందువల్ల మీకు పోసు కుట్టు వస్తుంది. నేను కుట్టి చూపించింది అంటే మీకు చూపించడం కోసం నేను లూజ్ చేశానండి, నా మిషన్కి అలా లేదు, నేను మీకు వీడియో చేయడం కోసం అలా చూశాను. ఇప్పుడు ఇలా పోసుకుంటూ వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ స్క్రూని చూసారు కదా, ఈ స్క్రూని ఇలా పట్టుకుని మన బటన్ ఇప్పుడు ఎడం పక్క ఉంది, ఈ చూపుడేలి కుడి పక్క ఉంది. ఇలా ఉన్నదాన్ని మన కుడి పక్కకి, అంటే బటన్ ఎడం పక్క ఉన్నదాన్ని కుడి పక్క వచ్చేలాగా పైకి ఇలా తిప్పండి, అంటే ఇది టైట్ చేయటం. మళ్ళీ ఇలా పట్టుకుని మళ్ళీ ఇలా టైట్ చేయండి.
అట్లా రెండు మూడు రౌండ్లు ఇట్లా వేసి చూడండి. ఇలా వేసి ఒకసారి కుట్టి చూసుకోండి. అలా కుట్టి చూసినప్పుడు సమానంగా వస్తే, ఇది ఎప్పుడు ఇది ఎప్పుడంటే నేను చెప్పేది కింద పోసు కుట్టు వచ్చినప్పుడు చెప్తున్నాను. సమానంగా వస్తే ఓకే, లేదనుకోండి ఇంకా పోసు వస్తుంది అనుకోండి ఇంకొంచెం టైట్ చేసుకోవచ్చు. అది దారం తగినంత వరకు ఎంత టైట్ ఉంటే అంతవరకు చేసుకోవచ్చు. ఇలా చూసుకుంటూ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను టైట్ చేశాను, ఇప్పుడు కుడుతున్నాను, చూద్దాం పోసు కుట్టు వస్తుందో లేదో చూద్దాం. ఇదిగోండి, ఇది కింద పక్కన ఇందాక చూసారు కదా, ఇలా వచ్చింది పూస. ఇప్పుడేమో ఇలా నీట్గా వస్తుంది. అంటే ఇప్పుడు నేను చేసిన టైట్ సరిపోయింది, ఇలా ఉంటుందండి. ఇప్పుడు తర్వాత ఇలాగే కుట్టేటప్పుడు ఒకవేళ ఇదే రకమైన పూస కింద వచ్చింది కదా, ఇప్పుడు పైన వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఇది లూజ్ చేసుకోవాలి. ఈ నట్టుని ఇప్పుడు ఇలా పట్టుకున్నాం కదా, ఇలా కుడి పక్క తిప్పమని చెప్పాను కదా, అప్పుడు ఇటు తిప్పాలి ఎడం పక్కకి. ఇలా ఉన్న ఏళ్ళని ఈ చూపుడు పైకి ఇలాగే ఇటు తిప్పుకోవాలి, అప్పుడు లూజ్ అవుద్ది. అలా తిప్పుకుంటే అప్పుడు కొంచెం కొంచెం తిప్పుకుంటూ చూసుకోవాలి మనకి అడ్జస్ట్ అయ్యేదాకా. అలా అయినా కానీ ఇంకా పైనే పోసుకుంటూ వస్తుంటే అప్పుడు బుట్టది చూసుకోవాలి. ఇప్పుడు బుట్ట చెప్తాను మీకు చూడండి. ఒకవేళ అంటే నేను చెప్పాను కదా ఇలా బుట్ట లేపినప్పుడు లూజ్ లూజ్గా ఉండాలని, అంతకన్నా లూజ్గా అంటే మన దారి మట్టుకు లేపుతుంటే అసలు బుట్ట పైకి రాకుండా కిందకే ఉందనుకోండి, అప్పుడు బాగా లూజ్గా ఉన్నట్టు. అప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఇక్కడ బుట్టకి స్క్రూలు ఉంటాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుంది. ఈ రేక్ చివరిన దాన్ని అసలు మనం టచ్ చేయకూడదండి, దాన్ని అలా వదిలేసేయండి. ఆ రేక్ చివరిది కాకుండా రెండోది ఉంటుంది కదా, దీన్ని టైట్ చేసుకోవాలి. ఇంకా టైట్ చేసుకోవడం అంటే తెలుసు కదా, ఇలా తిప్పి టైట్ చేసుకోండి. అంటే ఇక్కడ స్క్రూ ఉంటుంది, దీనిలో స్క్రూ డ్రైవర్ పడుతుందండి, దాంతో తిప్పండి. అలా తిప్పి కొంచెం టైట్ చేసుకుంటే అప్పుడు సరిపోతుంది. అది కూడా బాగా టైట్ చేయకూడదు అని చెప్పాను కదా, ఇలా లాగినప్పుడు ఫ్రీగా వచ్చేటట్టు ఉండాలి. అంతకన్నా లూజ్ ఉంటే అప్పుడు మనకి పైన పోసుకుట్టు వస్తుంది. అంతకన్నా ఇట్లా లాగినప్పుడు బాగా టైట్గా ఉంటే కింద పోసుకుట్టు వస్తుంది. అంటే నేను పైన సెట్టింగ్ చెప్పా కదా, ఇది కరెక్ట్గా ఉన్నప్పుడు ఇది చూసుకోవాలన్నమాట. ఈ రెండు తప్ప ఇంక తేడా ఏముండదండి పోసుకుట్టు రావడానికి, ఈ రెండిట్లోనే ఉంటుంది. ఈ రెండింటిని అడ్జస్ట్ చేసుకుంటే చాలండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతవరకు చెప్తున్నానండి. తర్వాత ఇంకా మీకు దీనిలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను తప్పకుండా మళ్ళీ వీడియోస్ చేస్తాను. జిగ్జాగ్ ఎలా చేసుకోవాలి, అంచులు ఎలా పట్టుకోవాలి, అది మొన్న దానిలో చెప్పానండి. ఇంకా క్లియర్గా కావాలంటే మళ్ళీ చేస్తానండి, కామెంట్స్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.